నమస్కారం. బ్రహ్మానందం అనే తెలుగు కామెడియన్ పాత్రలు పోషించే వ్యక్తి కేర్లెస్నెస్తో వేదాల మీద వ్యాఖ్యానం చేస్తూ వాటిల్ని మహిళా వ్యతిరేక శాస్త్రాలుగా అభివర్ణించాడు. నిజంగా మన వేదాలు స్త్రీ వ్యతిరేక వేదాల అనేటువంటి విషయంపై మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వేదాల్లో మహిళల పాత్ర గురించి మనం చూసినట్లయితే వేదాల్లో మహిళల్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఏమని చెప్పారంటే, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అయినప్పటికీ కూడా ఆచారాల ప్రకారంగా సహధర్మచారిణి లేకుండా మనం క్రతువులు చేయకూడదని చెప్పారు. వేద ఆచారాలు భర్త మరియు భార్య ఇద్దరూ పాల్గొనాలి అనేటువంటి అవసరాన్ని చెప్పాయి. భార్య ధర్మంలో భర్తతో సమాన భాగస్వామి అని చెప్పి వేదాల్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా అథర్వ వేదంలో మహిళల స్వతంత్రం గురించి చెప్పడం జరిగింది. కన్యాశుల్కం న ప్రతిగృహణీయాత్, కన్యాశుల్కం న ప్రతిగృహణీయాత్ అని చెప్పారు అథర్వ వేదంలో. అంటే వివాహంలో కన్యను డబ్బు కోసం అమ్మడం లేదా వాణిజ్యం చేయకూడదని చెప్పి ఆ వేదాల్లోనే, అథర్వ వేదంలోనే చెప్పడం జరిగింది. దీని ప్రాముఖ్యత ఏంటంటే వేదంలో మహిళలకి ఎంత గౌరవాన్ని ఇచ్చారు మరియు పణం అంటే డౌరీ వంటి ఆచారాల్ని ఏ విధంగా ఖండించారు ఆ రోజుల్లో అనేటువంటిది మనకి అథర్వ వేదంలోని ఈ విషయం తెలియజేస్తుంది. అంతేకాకుండా వేదాల్లో భర్తను ఎంచుకునే స్వేచ్ఛను స్త్రీలకి ఇచ్చారు. ఇది ఋగ్వేదం 10.85.46, 10.85.46 ఋగ్వేద్లో ఏమని చెప్పారంటే దానికి అర్థం చెప్తున్నాను. నేను స్వేచ్ఛ పొందాను, నా భర్తను నా ఇష్టానుసారంగా ఎంచుకుంటాను మరియు నా ఇంటికి తీసుకుపోతాను అని చెప్పి ఆ 10.85.46లో ఉన్న శ్లోకం యొక్క అర్థం. అంటే ఎంత గొప్పగా ఆ రోజుల్లోనే చెప్పడం జరిగింది కదా, ఎంత రివల్యూషనరీగా చెప్పారో చూడండి. ఏమనంటే నేను స్వేచ్ఛ పొందాను అని స్త్రీ చెప్తోంది. నా భర్తను నా ఇష్టానుసారంగా ఎంచుకుంటాను, నాకు కావలసిన వాళ్ళని ఎంచుకుంటాను మరియు నా ఇంటికి తీసుకుపోతాను అనేటువంటి వాక్యాలు మనం చూసినట్లయితే మన వేదాలు అనేటువంటివి ఒక విధంగా చెప్పాలంటే ఒక విధమైన రివల్యూషన్, మనుషుల్లో రివల్యూషన్ తీసుకొచ్చాయని చెప్పి చెప్పచ్చు. అంతేకాకుండా మహిళల శక్తి గురించి ఉటంకిస్తూ వేదాల్లో ఏం చెప్పారంటే, ఇంద్రాణీత్వ స్వస్తివస తుధూతిహి. వేదాల్లో మహిళల్ని దేవతలతో పోల్చారు. ఇది వారి శక్తిని, జ్ఞానాన్ని మరియు పోషణ తత్వాన్ని సూచిస్తోంది. అంతేకాకుండా మహిళల పాత్ర గురువుగా కూడా వేదాల్లో అభివర్ణించారు. ఆచార్యవాన్ పురుషో వేద అని చెప్పారు. ఇది సాధారణంగా పురుష గురువుల్ని సూచించడమైనప్పటికీ కూడా గార్గి వంటి మహిళా గురువుల్ని వేదం సమానంగా గుర్తించింది. గార్గి అనేటువంటి మహిళ ఒక గొప్ప గురువుగా మన వేదాలు గుర్తించాయి. అంతేకాకుండా మన వేదం ఆమెకి సమానమైన గుర్తింపుని ఇచ్చింది. దీని సారాంశం ఏంటంటే, మనుస్మృతి మరియు వేదాలు మహిళలను ఎప్పుడూ కూడా నిరాకరించలేదు. మహిళల గురించి ఎప్పుడూ కూడా చెడ్డగా చెప్పలేదు. మహిళలు చదువుకుంటే వర్షాలు పడవని చెప్పి వేదాల్లో ఎక్కడా కూడా చెప్పబడి లేదు. వేదాలు మహిళల యొక్క గౌరవం, విద్య మరియు సమానత్వానికి ఎప్పుడూ కూడా పునాది అనేటువంటివి వేశాయి. ఈ గ్రంథాల స్ఫూర్తి ఆధునిక సమాజంలో కూడా మహిళల సాధికారతకు మార్గదర్శకంగా యాక్చువల్గా నిలవాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే, మనం ఈ గ్రంథాల యొక్క అర్థాలు తెలుసుకుని సరైన అర్థాలని ప్రజలకి చెప్పినప్పుడే వాళ్ళు కూడా తెలుసుకుని ఆ విధంగా మసలడం జరుగుతుంది. అంతేకాని మనం తెలిసి తెలియని మాటలతో ప్రజల్ని తప్పుడు మార్గంలో తప్పుడు విషయాలు మన వేదాల గురించి, మన మనుస్మృతి గురించి చెప్పినట్లయితే ఏ విధమైన మెసేజ్ మనం సమాజానికి ఇస్తున్నాము అనేటువంటిది చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, మహిళల్లో విద్యాక్షీణత అనేటువంటిది ఎందుకు జరిగింది మన భారతదేశంలో, మన హిందూ ధర్మంలో, మన హిందూ కల్చర్లో అని చూసినట్లయితే, వేదాలు, మనుస్మృతి మహిళల విద్యకు మద్దతు పలికినప్పటికీ కూడా ఆ విద్య వేదకాలం తర్వాత క్షీణిస్తూ వచ్చింది. దీనికి కారణం ఏంటంటే, భారతదేశం మీద ఆక్రమణలు మరియు సామాజిక మార్పులు కూడా ఎన్నో జరిగాయి. విదేశీ ఆక్రమణలు, ముఖ్యంగా మొఘల్స్, ముఖ్యంగా మంగోలియన్స్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పర్షియా నుంచి ఆక్రమణలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి భారతదేశం మీద.
అలా జరిగిన ఆక్రమణల సందర్భంలో మన ఆచారాలు మార్పులకు గురయ్యాయి. ఆ మార్పులకు గురైన సందర్భంలో మహిళలకి విద్య అందుబాటులో లేకుండా పోయింది, తగ్గింది. కారణం ఏంటంటే ఆ విదేశీ ఆక్రమణల కారణంగా ఈ ఇస్లామిక్ ఇన్వేడర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ మంగోలియన్స్, మొఘల్స్, ఆఫ్ఘనిస్తానీసు, పర్షియన్స్ ఎవరైతే భారతదేశంపై ఆక్యుపై చేసుకుని భారతదేశంలో ఉన్న సంపదని లూటీ చేయడానికి ట్రై చేయడం మొదలెట్టారో 6వ శతాబ్దం నుంచి కూడా, ఆ టైం నుంచి కూడా మన హిందూ ధర్మంలో ఆడవాళ్ళని కాపాడుకోవడం అనేటువంటిదే ఒక పెద్ద ప్రశ్నార్థకం కింద తయారయ్యి, ఈ ఆడవారిని ఈ ఫారెన్ ఇన్వేడర్స్ నుంచి, ఈ ఫారెన్ శక్తుల నుంచి కాపాడుకోవడానికి మన గృహస్థులు వాళ్ళని బయటకు పంపించేవారు కాదు. ఆ విధంగా ఈ స్త్రీ విద్య అనేటువంటిది తగ్గింది because of foreign invasion, not because of our Vedas, not because of our Manusmriti అనేటువంటిది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మన దేశంలో బాల్య వివాహాలు వేదాలు చెప్తే రాలేదు. మన దేశంలో బాల్య వివాహాలు అనేటువంటివి ఎందుకు వచ్చాయంటే, ఎప్పుడైతే ఈ ముస్లిం ఇన్వేడర్స్ మన దేశాన్ని ఆక్రమణకి గురి చేస్తూ, మన దేశంపై దండయాత్రలు చేస్తూ, రాజ్యకాంక్షలో భాగంగా వాళ్ళ రాజ్యాన్ని విస్తరించడంలో వాళ్ళు నిమగ్నమై ఉన్న సమయంలో మన దేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క లాభాలకి, స్వార్జితాలకి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వచ్చారో, అటువంటి సమయంలో స్త్రీలు రక్షణ లేకపోవడంతో ఆ స్త్రీలని ఏం చేసేవారంటే బాల్య వివాహాలు చేసేవారు. ఏం చేతుందంటే ఒకసారి వివాహం అయిపోయినట్లయితే ఆ స్త్రీని ఏ వ్యక్తి కూడా ఆ రోజుల్లో ముట్టుకునేవాడు కాదు. అంచేత ఒక ఆడ అమ్మాయి పుట్టింది అంటే ఆ అమ్మాయికి రక్షణ ఈ ముస్లిం ఇన్వేడర్స్ నుంచి, అదేవిధంగా ముస్లిం ఇన్వేడర్స్ సపోర్ట్ చేసే మన హిందూ సమాజంలోని వ్యక్తుల నుంచి ఆ ఆడ వ్యక్తుల్ని కాపాడుకోవడానికి ఈ బాల్య వివాహం అనేటువంటిది తీసుకొచ్చారు. అంతేకాని అది వేదాల వల్ల రాలేదు, మరే ఇతర గ్రంథాల వల్ల కూడా రాలేదు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. తర్వాత బ్రిటిష్ పాలనా సమయంలో కూడా విద్యా వ్యవస్థలో మహిళలను, ప్రత్యేకించి దళితులను కూడా తప్పించారు.
బ్రిటిష్ వాళ్ళు మన దేశం మీదకి దండయాత్ర చేసి ముస్లిం రాజులందరినీ ఓడించి పంపించేసినప్పటికీ కూడా, లేకపోతే వాళ్ళని కప్పం కట్టి రాజుల కింద తయారు చేసినప్పటికీ కూడా, మన దేశంలో ఈ బ్రిటిష్ పరిపాలనా సమయంలో విద్యా వ్యవస్థల్లో మహిళల్ని, ప్రత్యేకించి దళితుల్ని కూడా ఆ సిస్టమ్ నుంచి తప్పించడం అనేటువంటిది జరిగింది. అది అగైన్ బ్రిటిష్ వాళ్ళు చేసింది. సో ఇక్కడ మహిళా స్వేచ్ఛ, మహిళా విద్య, బాల్య వివాహాలు, లేకపోతే దళితులకి విద్య లేకపోవడము, విద్యా వ్యవస్థలో మహిళలను తప్పించడము అనేటువంటిది 6వ శతాబ్దం నుంచి కూడా మన దేశం ఎప్పుడైతే దండయాత్రలకు గురి కాబడుతూ వచ్చిందో 6వ శతాబ్దం నుంచి 19వ శతాబ్దంలో 1947 ఆగస్ట్ 15 స్వతంత్రం వచ్చే వరకు కూడా ఈ మహిళా స్వేచ్ఛ అనేటువంటిది కొరవడింది. దానికి కారణాలు మెయిన్గా ఈ ఫారెన్ ఇన్వాజన్, అది బ్రిటిషర్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ముందు ఈ ఇస్లామిక్ ఇన్వేడర్స్ అయినా అవ్వచ్చు. సో ఆ ఫ్యాక్ట్ని మనం పక్కన పెట్టి మనం మన గ్రంథాలనే తప్పడుతూ ఉంటాం. అది రీసెర్చ్ చేసినట్లయితే, బాగా డీప్ స్టడీ చేసి పరిశోధించినట్లయితే మనకి ఫ్యాక్ట్స్ తెలుస్తాయి. దానివల్ల మనం చీకటి నుంచి వెలుతురికి వచ్చినట్లయి మనకి జ్ఞానోదయం అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అందుచేతనే అందరూ కూడా ఈ డీప్ స్టడీస్ మీద ఫోకస్ చేయాలి. అంతేకాకుండా సమకాలీన కృషులు మరియు ఆధునిక సంబంధం గురించి మనం మాట్లాడినట్లయితే సావిత్రిబాయి మరియు జ్యోతిరావు ఫూలే ప్రభావం కలిగించారు స్త్రీ విద్యకి అంటే అది డెఫినెట్గా వారి ప్రయత్నాలు సంస్కరణలకి పునాది వేశాయని చెప్పచ్చు. సావిత్రిబాయి పూలే అయినా జ్యోతిరావు పూలే అయినా కానీ కూడా వారి ప్రయత్నాలు అంతవరకు నడుస్తూ వచ్చిన కొన్ని సంస్కరణలకి కొద్దిగా చేయూతనిచ్చి ఇంకా ముందుకి నడిపించడం అనేటువంటిది జరిగింది. కానీ మనం గుర్తించవలసింది ఏంటంటే సావిత్రిబాయి పూలే కన్నా, జ్యోతిరావు పూలే కన్నా ముందరే రాజా రామ్మోహన్ రాయ్ గారు మహిళా విద్యకి మద్దతు తెలిపారు. అంతేకాకుండా ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు కూడా మహిళా విద్యకి మద్దతు తెలిపారు. ఆయన కొన్ని స్కూల్స్ని స్టార్ట్ చేశారు. అదేవిధంగా రాజా రామ్మోహన్ రాయ్ గారు కూడా కొన్ని స్కూల్స్ని స్టార్ట్ చేశారు. రాజా రామ్మోహన్ రాయ్ గారు మహిళా విద్యని అభ్యుదయంగా అభివర్ణించడమే కాకుండా సతీ వంటి ఆచారాలను కూడా రద్దు చేయడంపై ఆయన దృష్టి పెట్టడం కూడా జరిగింది. అదే సమయంలో ఈశ్వరచంద్ర విద్యాసాగర్, రాజా రామ్మోహన్ రాయల యొక్క కృషి వల్ల ఈవెన్ కొన్ని మిషనరీలు కూడా 18, 19 శతాబ్దాల్లో కొంచెం మంచి పాత్రనే వహించాయి. ఆ పాత్ర ఏంటంటే 18వ శతాబ్దం చివరి భాగంలో మరియు 19వ శతాబ్దం ప్రారంభంలో ముఖ్యంగా బెంగాల్లో మరియు దక్షిణ భారతదేశంలోని క్రైస్తవ మిషనరీలు అమ్మాయిల కోసం స్పెషల్గా స్కూల్స్ని స్థాపించడం అనేటువంటిది జరిగింది. దీంట్లో రాజా రామ్మోహన్ రాయ్ గారు చేసిన కృషి, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ చేసిన కృషిని కూడా మనం అభివర్ణించాలి. దాంతోపాటు ఆంధ్ర రాష్ట్రానికి గర్వకారణమైన కందుకూరి వీరేశలింగం గారు కూడా ఇదే విధమైన కృషి చేసి ఆ మిషనరీ స్కూల్ స్థాపనకి కూడా ఆయన ఆద్యుడయ్యాడని చెప్పడంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. వీరేశలింగం గారి పని పూలే కాలానికి దగ్గరగా ఉన్నప్పటికీ ఆయన ఆలోచనలు పాత సంప్రదాయాల ప్రభావంతో ఏర్పడ్డాయి. ఆయన మహిళకు విద్యా ప్రాధాన్యం గురించి ఎక్కువ ప్రాపగేట్ చేశారు. అంతేకాకుండా విద్య, జ్ఞానం మహిళల్ని మంచి మార్గం వైపు తీసుకెళ్తుందని చెప్పారు. అంతేకాకుండా ఆయన వితంతు వివాహాలకు కూడా నాంది పలికారు. అదేవిధంగా బ్రహ్మ సమాజం 1828లో స్థాపించబడింది. ఈ బ్రహ్మ సమాజ ఉద్యమంలో మహిళా విద్య గురించి చాలామంది లింగ సమానత్వం, జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడారు, ఇంక్లూడింగ్ రాజా రామ్మోహన్ రాయ్ ఆ టైంలో. అదేవిధంగా వేద సాంప్రదాయాలు మరియు ప్రాచీన మహిళా విద్య ఆదర్శాలు అనేటువంటి విషయం గురించి మాట్లాడినట్లయితే ప్రాచీన భారతదేశంలో మహిళల పాత్ర వేదకాలంలో గార్గి మరియు మైత్రేయి వంటి మహాపండితులు వేదకాలంలోనే వారు స్త్రీలైనప్పటికీ కూడా వారిని మహాపండితులుగా గుర్తించి వారిని వేదాలు గౌరవించాయి. అంతేకాకుండా వేదాల్లో మహిళా పండితులచే రచించబడిన స్తోత్రాలు ఉన్నాయి. ఇది వెరీ ఇంపార్టెంట్. ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వేదాలు రాసిన వాటిల్లో మహిళలు కూడా ఉన్నారు అనేటువంటివి మనం తెలుసుకోవాలి. అంటే ఆ రోజుల్లోనే మహిళా విద్య విలువలు ఉన్నాయని చెప్పి మనకు తెలుస్తోంది. అయితే తర్వాత కాలంలో కాలక్రమేణా ఈ క్షీణత, మహిళా విద్యలో క్షీణత ఎందుచేతంటే ఫారిన్ ఇన్వేడర్స్ నుంచి మన స్త్రీలని, కుల స్త్రీలని కాపాడుకోవడం కోసం ప్రతి వ్యక్తి కూడా వారిని ఇంటి వరకే పరిమితం చేయడం, అటువంటి ఇన్వేడర్స్ వాళ్ళ యొక్క అనుయాయుల నుంచి స్త్రీ యొక్క శీలాన్ని రక్షించడం కోసం వారిని బాల్య వివాహాలకి ప్రేరేపించడం అనేటువంటి విషయాలు, అంటే ఫారిన్ ఇన్వేడర్స్ యొక్క చర్యల కారణంగా ఏర్పడిన కల్చర్గా మనం గుర్తించవలసిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే కన్నా ముందరే సర్పోజీ 2 అని చెప్పి 1777 1832 టైంలోనే ఆయన తంజావూరులో, ఇప్పుడు తమిళనాడు, అప్పటి దక్షిణ భారతదేశంలోని భాగం, ఆయన అమ్మాయిల విద్యని ప్రోత్సహించారు. అమ్మాయిలు మరియు అబ్బాయిలు చదవగల పాఠశాలలకు ఆయన ఫండింగ్ చేశారు. ఆయన రాజు అనమాట. అదేవిధంగా జ్ఞానం అనేటువంటిది జెండర్ స్పెసిఫిక్ కాదని ఆయన ప్రాపగేట్ చేశారు. మరి మహిళా సాక్షరతను ప్రోత్సహించిన సంప్రదాయ వ్యవస్థలు కేరళలో తల్లి వంశీయ వ్యవస్థ అనేటువంటిది కూడా ఎక్కువ దీనికి ప్రోద్బలం చేసింది. కేరళలోని నాయర్ సమాజం వంటి తల్లి వంశీయ సమాజాల్లో మహిళలకు సాక్షరతకు ప్రాధాన్యత ఉండేది. ఎందుకంటే ఆ మహిళలు నాయర్ సమాజంలో కుటుంబ ఆస్తులను కూడా వాళ్ళు మేనేజ్ చేసేవారు. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే దేవదాసి మరియు ఆలయ విద్య. దేవదాసీల్ని చాలామంది చిన్నచూపుగా చూసి తక్కువగా మాట్లాడినప్పటికీ కూడా వారి యొక్క రోలు వివాదాస్పదంగా ఉన్నప్పటికీ కూడా దేవదాసీలు అప్పటి కాలంలోనే సంగీతం, నాట్యం మరియు సాహిత్యంలో విద్యావంతులుగా ఉండేవారట. కారణం ఏంటంటే వారు గుడికి అనుబంధంగా పనిచేయడం ఒకటి, గుడిలోని పండితుల దగ్గర ఈ సాహిత్యం, సంగీతం, నాట్యం ఇవన్నీ నేర్చుకోవడం ఒకటి జరుగుతూ ఉండేది. అందుచేతనే దేవదాసులకి కూడా ఆ కాలంలోనే సాంస్కృతిక విద్య వాళ్ళు నేర్చుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆధ్యాత్మిక సంస్కరణ ఉద్యమాల ప్రభావం కూడా ఎక్కువగా స్త్రీ ఎంపవర్మెంట్ మీద ఉంది. ఉదాహరణకి 14వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం మధ్యలో మీరాబాయి మరియు ఆండాళ్ వంటి భక్తి ఉద్యమ నాయకులు మహిళ సాధికారతకు ప్రేరణని ఇచ్చారు, సమానతని ప్రోత్సహించారు. కబీర్ మరియు చైతన్య మహాప్రభు వంటి సంతులు ఆధ్యాత్మిక సమానత్వాన్ని ప్రోత్సహించారు. ఇది మహిళా విద్యకి సంబంధిత సామాజిక ప్రవర్తనకి కూడా ప్రేరణని ఇచ్చింది. సావిత్రిబాయి ఫూలేకి ముందు మహిళా విద్య కోసం కృషి చేసిన వారిలో రాజా రామ్మోహన్ రాయ్ గారు, బ్రహ్మ సమాజం ఉన్నాయి. అంతేకాకుండా మహిళా విద్యను స్థిరం చేయడానికి మిషనరీలు ఎంతో కృషి చేశాయి. ప్రాచీన భారతదేశంలో మహిళా పండితులు విద్యార్థిత్వం, సావిత్రిబాయి ఫూలే ఈ బలమైన పునాదులపై పనిచేసి వంచిత సమాజం కోసం విద్యని విస్తరించారు. ఇంకా ముగింపు మరియు మీ ఆలోచనలకి నా ఆహ్వానం ఏంటంటే, వేదాలు మరియు మనుస్మృతి మహిళా విద్యకి వ్యతిరేకం అని చెప్పడం వాస్తవ దూరం. వేదాలు మహిళా పండితుల్ని గౌరవించాయి. వేదాలలో కొన్ని భాగాలు మహిళల చేత వ్రాయించబడడం కూడా జరిగింది. మరియు మనుస్మృతి కూడా మహిళలకు సమాజంలో ముఖ్యమైన స్థానాన్ని కల్పించింది. ఇవన్నీ మనం గౌరవించి ప్రతి బాలికకు విద్యను అందించే బాధ్యత మనపై ఉంది. జ్ఞానం హక్కు మాత్రమే కాదు, అది పురోగతికి మార్గము అనేటువంటి విషయాన్ని మనం కూడా ఈ కాలంలో అయినా ఇంకా ప్రాపగేట్ చేయవలసిన అవసరం ఉంది. అయితే జ్ఞానం కోసం మనందరం కూడా కలిసి నేర్చుకుందాం, అదేవిధంగా ప్రశ్నిద్దాం మరియు అభివృద్ధి చెందుదాం సమైక్యంగా.